Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి నా వీడియోలో మీ అందరికీ ఎంతో ఉపయోగపడే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి. సామాన్యులకు ప్రభుత్వం భారీ శుభవార్త. అకౌంట్లోకి డబ్బులు విడుదల. ప్రభుత్వం లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు విడుదల చేసింది. అది ఎవరెవరికి డబ్బులు వచ్చాయో ఇలా చెక్ చేసుకోండి. అది ఎలానో చెప్పబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. మహిళలకు, విద్యార్థులకు, ఇతర ప్రజలకు అదిరిపోయే శుభవార్త ఏంటంటే అది ఏంటి అనుకుంటున్నారా? ఎట్టకేలకు అకౌంట్లోకి డబ్బులు వచ్చేసాయి. ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అందరికీ అందించింది. పెండింగ్లో ఉన్న స్కీమ్స్ కింద డబ్బులను లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్లో ఖాతాల్లో విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రభుత్వపు తాజా నిర్ణయం వల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ డబ్బులు ఎన్నికల కన్నా ముందే పడాల్సి ఉంది. దీని చుట్టూ చాలానే లాజిక్లు, రాజకీయం జరిగింది. ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి ఈసీ అడ్డుపడింది. ఫిర్యాదులు అందాయని డబ్బులు విడుదల చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. అయితే వైఎస్ జగన్ ప్రభుత్వం మాత్రం కోర్టుకు వెళ్ళింది. హైకోర్టు నుంచి డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఒక్కరోజు మాత్రమే టైం ఇచ్చింది. కానీ ఈ అంశం ఈసీ పరిధిలో ఉన్నందున మళ్లీ వారి నుంచి అనుమతి తెచ్చుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఈసీ డబ్బులు విడుదల అంగీకారం తెలియచేయలేదు. దీంతో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో డబ్బు రాలేదు. కానీ ఇప్పుడు ఎన్నికల పోలింగ్ ముగిసింది. దీంతో ప్రభుత్వం తాజాగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసింది. ఏ ఏ స్కీమ్ కింద ఎవరెవరికి డబ్బులు అందనున్నాయో మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఏపీలో DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకాలకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. జగనన్న విద్యా దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్, డ్వాక్రా మహిళలకు ఆసరాకు సంబంధించి నిధుల విడుదల చేసినట్లు తెలిపింది. ఇక మిగతా స్కీమ్స్ డబ్బులు కూడా 2 నుంచి 3 రోజుల్లో లబ్ధిదారుల ఖాతాల్లో పడనున్నాయి. అయితే ప్రభుత్వం తాజాగా విద్యా దీవెన కింద 502 కోట్లు విడుదల చేసింది. ఇంకా ఆసరా కింద 1480 కోట్ల మేర నిధులు జారీ చేసింది. ఇంకా చేయూత కింద పలు ఇతర స్కీముల కింద డబ్బులు 2 నుంచి 3 రోజుల్లో ప్రభుత్వం విడుదల చేయనుంది. కాగా చాలామంది మహిళలు చేయూత స్కీమ్ కింద అందించే 18,000 డబ్బుల కోసం కూడా చూస్తున్నారు. సాధారణంగా అయితే ఈ డబ్బులు చాలా రోజుల కిందటనే బ్యాంక్ ఖాతాలో పడాల్సి ఉంది. అయితే ఎన్నికల నేపథ్యంలో ఆలస్యం అవుతూ వచ్చింది. అతి త్వరలోనే ఈ స్కీమ్ కింద డబ్బులు కూడా మహిళల ఖాతాల్లో పడనున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరెవరి ఖాతాల్లో ఎంతెంత అమౌంట్ అయితే పడాల్సి ఉందో వివరంగా అయితే చెప్పాను. అలానే ఏ స్కీమ్స్ వాళ్ళకు కూడా నేను వస్తాయనేది అయితే చెప్పాను. మీ దగ్గరలో ఉన్న సచివాలయాల్లో ఒకసారి మీరు కలిసి దాని గురించి అయితే కనుక్కోండి. అలానే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళైతే అప్లై చేసుకోండి. సో మీ అందరికీ ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయిందైతే అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలి అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళకి ఇదే ఫ్రెండ్స్, మరొకొత్త వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ వీడియోస్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.